ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
అసలు అమరావతి నిర్మాణాలను ప్రారంభిస్తే ముందు కంప్లీట్ కాబోయేటువంటి భవనాలు ఏవి? పూర్తిగా రంగులేసి మరి అన్ని హంగులతో సిద్ధమైనటువంటి కొన్ని భవనాల్లోకి చంద్రబాబు నాయుడు స్వయంగా వెళ్ళి పరిశీలించారు. అసలు ఆ భవనాలు ఏంటి, ఎవరికి ఉద్దేశించింది, ఆ భవనాల వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటి, ఈ విషయాలను పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. చంద్రబాబు నాయుడు గారు పర్యటించినటువంటి భవన సముదాయంగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. పూర్తిగా రంగులు వేసి చాలా క్లియర్గా, అంటే రెడీ టు ఆక్యుపై అన్న రీతిలో కనిపిస్తున్నటువంటి భవనాలు ఇవి. వీటికి సంబంధించినటువంటి దృశ్యాలు ఇప్పుడు ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. ఇది అమరావతిలో నిర్మాణం అవుతున్నటువంటి ప్రజెంట్ కండిషన్ పేరుతో గతంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలోనే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి చిత్రపటం ఇది. దీనికి సంబంధించి ఇక్కడ మనకి ఒక క్లారిటీ వస్తుంది. దీనిలో చూస్తే housing and building works AIS housing 3500 square feet అనేటువంటి మాట ఇక్కడ క్లియర్గా ఈ పిక్చర్లో కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న దీన్ని కూడా పరిశీలించారు. మొత్తం 144 units, 6 towers, 3500 SFT square feet రీత్యా దీన్ని డెవలప్ చేస్తూ వెళ్తున్నారు. అంటే దీనికి సంబంధించినటువంటి అంశాన్ని మనం ఒకసారి విశ్లేషిద్దాం. అంటే AIS అంటే ఆల్ ఇండియా సర్వీసెస్కి సంబంధించినటువంటి అధికారులకి కేటాయించేటువంటి భవనాలు. అంటే IAS ఆఫీసర్లు, IPS ఆఫీసర్లు, IFSలు, ఇలా వివిధ కేటగిరీలో ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరినీ కూడా ఇందులో అకామిడేట్ చేయడానికి వారికి కావాల్సినటువంటి నివాస సముదాయాన్ని నిర్మించేందుకు 6 టవర్లని గత ప్రభుత్వం చేపట్టింది. అందులో 144 యూనిట్లోనే 3500 స్క్వేర్ ఫీట్ చొప్పున ఒక్కొక్క యూనిట్ని డెవలప్ చేస్తున్నారు. దానికి సంబంధించి క్లబ్ హౌస్ కూడా, ఒక క్లబ్ హౌస్ని కూడా ప్రభుత్వం డెవలప్ చేయాలని డిసైడ్ చేసింది. అందులో 7,23,000 చదరపు అడుగుల వైశాల్యంతో ఈ భవనాల నిర్మాణం జరుగుతుంది. మొత్తం podium landscape, total area landscape చూస్తే 1.75 అంటే దాదాపు 2 ఎకరాలకి సరిపడినటువంటి దీనిలో ఈ బిల్డింగ్ల నిర్మాణం జరుగుతుంది. ఇంకా ఓవరాల్గా ఏరియాని 5 ఎకరాలని దీనికి కేటాయించారు. పెండింగ్ వర్క్స్, ఫ్లోరింగ్ పెండింగ్ ఉందనేటువంటి ఇంకా డేటా అందులో రాసి పెట్టినటువంటి కనిపిస్తుంది మనకి. ఇది రెడీ టు ఆక్యుపై బిల్డింగ్స్ లాగా కనిపిస్తున్నటువంటి ఈ భవనాల నమూనా. ఇది AIS అంటే ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు సంబంధించినటువంటి భవనాల నిర్మాణం ఇది. అయితే దీన్ని ఏ విధంగా ప్రజలు లోపల ఏ విధంగా ఉంది, కొన్ని చోట్ల ఫ్లోరింగ్ కూడా కంప్లీట్ అయింది, లోపల ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు పరిశీలించారు. సో దానికి సంబంధించినటువంటి ఫోటోలు ఇవి. అయితే అసలు ఈ మోడల్కి సంబంధించి దీన్ని డెవలప్ చేసేటువంటి సందర్భంలోనే ఏ విధంగా ఉంటుంది, ఒక మోడల్ హౌస్తో సహా గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది 5 ఏళ్ల క్రిందట, అంటే గత ఎన్నికలు 2019 ఎన్నికలకు ముందర ఉన్నటువంటి దృశ్యాలను కూడా అప్పుడు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. 2019 ఎన్నికలకి ముందర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా CRDA release చేసినటువంటి AIS all India service అధికారులకు సంబంధించినటువంటి భవనాలు అప్పుడు స్టేటస్ని రిలీజ్ చేసింది ఏ విధంగా ఉంది. చుట్టూగా అవుట్ సైడ్ వాల్ పెయింటింగ్ అంతా కంప్లీట్ చేశారు, విండోస్ ఫిట్టింగ్ కంప్లీట్ చేశారు. ఇక లోపల ఇంటీరియర్ వర్క్స్ అంటే ఇంటర్నల్ వర్క్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి డేటా అంటే ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయినటువంటి ప్రాజెక్టుగా దీన్ని అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. సో అందులో ఏమేమి ఫెసిలిటీ ఇవ్వాలో కూడా ఇందులో చూపించేటువంటి ప్రయత్నం చేసింది. 2019 జూన్ నెలలోనే దీనికి సంబంధించినటువంటి వీడియోలు అన్నీ కూడా రిలీజ్ అయినాయి. అంటే గవర్నమెంట్ మారే ముందర రిలీజ్ చేసినటువంటి వీడియోలు ఇవి. తర్వాత అవన్నీ కూడా వెలుగు చూసినాయి. ఇది ఏపీసీఆర్డీఏ తీసినటువంటి ఆన్ రికార్డ్ ఉన్నటువంటి డేటా ఇది. ఈ రికార్డెడ్ డేటాలో ఇలా ఏఐఎస్ ఇంటీరియర్ వాక్ త్రూ కూడా ఒక నమూనా ఫ్లాట్ని సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించినటువంటి డిజైన్ ఇది. అంటే ఐఏఎస్ అధికారులు దేశంలో అనేక రాష్ట్రాల నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు, రాష్ట్ర క్యాడర్లో పనిచేయడానికి వచ్చేటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక ఫ్లాట్గా దీన్ని డిజైన్ చేశారు. 3 BHK flat అంటే 3 బెడ్రూమ్లతో తయారు చేసినటువంటి కట్టినటువంటి ఫ్లాట్ ఇది. అలానే 3500 స్క్వేర్ ఫీట్తో భారీగా రూపొందించినటువంటి ఫ్లాట్ ఇది. వారి ఆఫీస్ అవసరాలకు కూడా, ఎందుకంటే అది ప్రస్తుతం సెక్రటేరియట్, వెలగపూడి సెక్రటేరియట్కి అతి సమీపంలోనే ఉన్నటువంటి నిర్మాణాలు ఇవి. ఫ్యూచర్లో రాబోయేటువంటి గవర్నమెంట్ కాంప్లెక్స్లు కూడా ఇవి అతి దగ్గరగా ఉండే విధంగా డిజైన్ చేశారు. ఇదే తరహాలో ఎమ్మెల్యేలకి, ఎంపీలకి సంబంధించినటువంటి హౌసింగ్ను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపు ఫైనల్ స్టేజ్కి తీసుకొచ్చింది. ఆ బిల్డింగ్లు కూడా మన అప్పుడు తీసుకున్నటువంటి outside paintings works పెండింగ్లో ఉన్నాయి. అంటే ఇవి ఐఏఎస్ ఆఫీసర్స్తో పోల్చి చూసినప్పుడు ఈ బిల్డింగ్లకి సంబంధించినటువంటి పని మరికొంత పెండింగ్లో ఉంది. కానీ ఐఏఎస్ ఆఫీసర్లకి, ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లకి సంబంధించినటువంటి భవనాలు మాత్రం 90% పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. అందులో కూడా సీనియర్ క్యాడర్ ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలో పనిచేసేటువంటి అధికారుల కోసం ప్రత్యేక బంగ్లాలని, అంటే మనం ఢిల్లీ, దేశ రాజధాని ఢిల్లీలో మనం చూస్తాము, సీనియర్ ఆఫీసర్స్కి ఇచ్చేటువంటి క్వార్టర్స్ సపరేట్గా ఉంటాయి. సో అదే తరహాలో ఇక్కడ విల్లాస్ని డిజైన్ చేశారు, పెద్ద బంగ్లాస్ని, అవి G+2 పద్ధతిలో డిజైన్ చేసినటువంటి నిర్మాణాలు, అవి కూడా నిర్మాణంలో ఉన్నాయి. కానీ క్వార్టర్స్ మాత్రం శరవేగంగా పూర్తి చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది. Final works, interior works, internal finishing works మాత్రమే పెండింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో అమరావతిలో పనులు మొదలుపెట్టిన తర్వాత, రహదారి వ్యవస్థకు సంబంధించినటువంటి పనుల తర్వాత అత్యంత వేగంగా పూర్తి చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి నిర్మాణాలు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు సంబంధించినటువంటి నిర్మాణాలు అనేటువంటి అభిప్రాయం ఉంది. Power supply, water supply, drainage connections వచ్చిన తర్వాత ఇక్కడ ఆక్యుపెన్సీ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి దూకుడు ప్రకారం చూస్తే కనీసం ఒక ఏడాదిలో ఈ పనులన్నీ కనుక పూర్తి చేయగలిగితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక ఇవ్వగలిగితే ఈ కొత్త భవనాల్లో అధికారులు కొలువు తీరడానికి కూడా అవకాశం ఉంది. అంటే మిగతా వాటితో పోల్చి చూసినప్పుడు అత్యంత వేగంగా డెలివరీ చేయగలిగినటువంటి అవకాశం ఉంది అమరావతి ప్రాంతంలో ఈ నిర్మాణాలే అనేటువంటి అభిప్రాయం ఉంది. సో ప్రభుత్వం డెసిషన్ తీసుకునేటువంటి ప్రయత్నంలో ఉంది. ఎందుకంటే గత 5 ఏళ్లుగా పని జరగని నేపథ్యంలో ఆగిపోయినటువంటి పనుల వలన కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. సో వాటన్నిటినీ పరిశుభ్రపరచడంతో పాటు మళ్ళీ పనులు ప్రారంభించి వీలైనంత వేగంగా అధికారులకి వాటిని కేటాయించాలనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది.